ఐదేళ్లలోపు చిన్నారులకు తల్లిదండ్రులు పోలియో చుక్కలను వేయించి పోలియో రహిత మండలంగా కృషి చేయాలని రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారి డాక్టర్ చక్రపాణి విజ్ఞప్తి చేశారు. రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ చక్రపాణి మాట్లాడుతూ ఈ నెల డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ప్రభుత్వం పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని తెలిపారు. అందులో జరిగే పల్స్ పోలియో కార్యక్రమంలో ఐదేళ్లలోపు పిల్లలకు టీకాలు వేసే కేంద్రాలను రేణిగుంట మండలంలో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మండలంలో ఎనిమిది వేల నూట ఇరవై ఒక్క మంది చిన్న పిల్లలకు పోలియో చుక్కలు వేసేందుకు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు, సూపర్వైజర్లు, డాక్టర్లు అందుబాటులో ఉండి పనిచేస్తుంటున్నారని తెలిపారు. ఆదివారం అందుబాటులో లేని ప్రతి చిన్నారులకు సోమ, మంగళవారంలో ఇంటి వద్ద, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో, పల్స్ పోలియో కేంద్రాల వద్ద టీకాలను వేసే విధంగా పర్యవేక్షణ చేస్తామని తెలిపారు. తల్లిదండ్రులు పల్స్ పోలియో కార్యక్రమాన్ని వినియోగించుకుని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడో తేదీల్లో అంటే ఆదివారము, సోమవారం, మంగళవారం పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. మన ముఖ్యంగా మన రాష్ట్రంలో మొత్తం జరుగుతుంది. మన రేణిగుంట మండలంలో కూడా అదే విధంగా జరుగుతుంది. ఆ దగ్గరలోనే పల్స్ పోలియో బూత్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఐదు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలందరికీ కూడా పోలియో చుక్కలు వేయించాలి. ఒకవేళ ఎవరైనా సరే ఈ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్తే అక్కడ కూడా పోలియో చుక్కలు వేయించుకోవచ్చు. ఒకవేళ ఆ రోజు ఆదివారం కుదరకపోతే సోమవారం, మంగళవారం కూడా పోలియో చుక్కలు వేస్తారు. ఇంటి దగ్గర వేస్తారు, బూత్లో వేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్లో వేస్తారు. ఇది మేము ఆ మూడు రోజులు ఎక్కడా కూడా ఒక ఒక్క పిల్లోడు కూడా మిస్ కాకుండా మేము పర్యవేక్షిస్తూ ఉంటాం. కాబట్టి ఆశాలు, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు, సూపర్వైజర్లు, డాక్టర్స్ అందరూ కూడా ఈ మూడు రోజులు పల్స్ పోలియో కార్యక్రమం మీద పనిచేస్తుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.